ఎందుకంటే సామాన్యమైన విషయం కాదు మీరు చేసేటువంటి ప్రక్రియ. నాకు తెలిసిన మటుకు ఉదయం ఇంట్లోకి వెళ్ళి పోయినప్పుడు రాత్రి ఇంటికి వచ్చిన దాకా కూడా ఎవ్వరు కూడా భరోసా లేనటువంటి జీవితం. అందరూ అనుకుంటారు అసలు గౌడ వృత్తి అనేటువంటి, నాకు తెలిసిన మటుకు మీరు అందరూ కూడా అందరూ అనుకుంటారు మేము గౌడ వృత్తి చేస్తాం. మీరు అందరూ కూడా సమాజానికి ఆరోగ్యాన్ని ఇచ్చే పానీయం ప్రపంచంలో ఏ దేశం లేనటువంటిది కూడా మన భారతదేశం అంటే దానికి నిజంగా చెప్తున్నా కదా, ఇంజనీర్ ఎట్లనో మన సృష్టిలో కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఇంజనీర్స్ మా గౌడ సోదరులు అనేటువంటి విషయాన్ని అయితే మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకున్నా. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా అన్న జగదీష్ అన్న, ఆయన కూడా చాలా అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తూ అందరినీ కూడా ఈరోజు ఐతారం ఉన్నా కూడా ఎంతమంది సమకూర్చడానికి కృషి చేసినటువంటి మా జగదీష్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు వల్లూరు క్రాంతి గారు మేడం, ఆమె వచ్చిన తర్వాత కూడా జిల్లా అభివృద్ధి ఎంత వేగంగా అవుతుందంటే అన్ని విషయాల్లో విద్యకు సంబంధించిన, వైద్యానికి సంబంధించిన అన్ని రంగాల్లో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వల్లూరు క్రాంతి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా సంగారెడ్డి బిడ్డ ప్ర ప్రథమంగా ఒక ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ కావడం అంటే కూడా సంగారెడ్డి కూడా చాలా గౌరవమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి నిర్మల మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఆర్డీఓ గారికి, మన కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులైనటువంటి ఆశన్న గారికి, అదేవిధంగా మా అంజన గారికి, ఇక్కడ ఉన్నటువంటి నక్క నాగరాజన్, ఆ నక్క నాగరాజన్ నిజంగా చెప్తున్నా కదా, ఏ కార్యక్రమం చేసినా గౌడల గురించి నా యొక్క జీవితాన్ని అంకితం చేస్తాననేటువంటి దాని మీద సర్వశక్తులు ఒడ్డి గౌడ యొక్క జ్యోతి అద్భుతంగా వెలగాలనేటువంటి దాని మీద నిర్వహణ కృషి చేసేటువంటి మా నక్క నాగరాజన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా రామగౌడ్ గారికి, ప్రభుగౌడ్ గారికి, మా అదేవిధంగా స్వామిగౌడ్ గారికి, మా మాణిక్యమన్న గారికి, గోపాల్ గారికి, అదేవిధంగా ఇంకా చాలా మంది నగేష్ గారికి, ఇక కార్యక్రమాన్ని చేసినటువంటి మా కృష్ణ గారికి, అదేవిధంగా మా నరసన్న నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా జంగన్నకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అందరూ అనుకుంటారు ఈ సర్దార్ సర్వార్ పాపన్న గౌడ్ గురించి మనము తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఛత్రపతి శివాజీ ఆనాడు ఎట్లా ప్రయత్నం చేసిండో, గెరిలా యుద్ధం చేసిండో, మన ప్రాంతం తెలంగాణ ప్రాంతంలో ప్రాంతంలో కూడా అద్భుతమైన పోరాటం చేసినటువంటి చరిత్ర కూడా మన సర్దార్ సర్వార్ పాపన్న గౌడ్. మొగుళ్ళు అందరూ అనుకుంటారు, మొగుళ్ళని చూస్తే అందరూ గదగద వణుకుతారు, కానీ మొగుళ్ళకు మొగుడు ఎవరంటే మన సర్దార్ సర్వార్ పాపన్న వారసులు మీరు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం ఒకసారి సోంచాంచాలి, ఒకసారి సోంచాంచాలి. ఎందుకంటే మనం చేసేటువంటి వృత్తి నిజంగా చెప్తున్నా కదా, ఈత చెట్టు ఎక్కడం అంటే అంత ఆషామాషి కాదు. ఈత చెట్టు ఎక్కడం అంటే ఒక నైపుణ్యం కావాలి, ఒక కళ కావాలి. అందరూ కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎవ్వరు కూడా ఎక్కలేరు. అది కూడా మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి గొప్ప సంపద మనకు. ఆ సంపద అంటే అందరూ అనుకుంటారు ఈజీగా ఎక్కుతారు అనుకుంటారు, కానీ అది ఎక్కాలంటే కూడా బలి లేక మెల్లగా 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 ఎక్కి లాస్ట్కు గీస్తున్నట్టే కూడా ప్రాణాలు కూడా అరచేతిలో పెట్టుకున్నటువంటి ఒక గొప్ప వృత్తి మన గౌడ సోదరుల వృత్తి అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరు తెలియజేస్తున్నారు. ఎందుకంటే అందరూ అనుకుంటారు అందరూ అనుకుంటారు గౌడ సోదరులు అంటే నాకు తెలిసిన ఆయన గౌడ సోదరుల గురించి కాదు, అందరూ కూడా సాగలోళ్ళు ఉన్నారు, అందులో వడ్రంగిలు ఉన్నారు, అందరు ఉన్నారు. ఒక సందర్భంలో ఒక సందర్భంలో ఆయన ఏం చేసిండంటే తండ్రి చనిపోయిన తర్వాత తల్లి ఏం చెప్తుందంటే మన వృత్తి చేసుకొని బతుకుదామనేటువంటి దాని మీద మొగుళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు వచ్చి అప్పుడు ఈత చెట్టుకు పన్ను, తాటి చెట్టుకు పన్ను పన్ను తీసుకుంటారు బరాబరే సభ ఊకోవాలన్నా మళ్ళీ వచ్చి కళ్ళు కూడా తాగి ఎంజాయ్ చేసి పోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఆయన కూడా సర్దార్ పాపన్న కూడా ఏం చేసినా చూసి పోనని సభ ఊకున్నాడు. వాళ్ళ మిత్రుడు ఒకసారి ఎదిరించిండు అనమాట.
మీరు పన్నులు తీసుకున్నారు. బరా.